Welcome to special post. Karnataka రాష్ట్రం కలబురగిలో భర్త హత్యకు ప్రతీకారం తీర్చుకున్న ఓ భార్య కథ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గత ఏడాది నవంబర్లో తన భర్త సోమ్నాథ్ను కళ్ల ముందే దారుణంగా హత్య చేసిన ముగ్గురు నిందితులను ఆ హత్యను మరచిపోలేని ఆ భార్య భాగ్యశ్రీ ఈ నెల ఇరవై నాలుగున హతమార్చింది. భర్త మృతదేహం ముందు ప్రతీకారం తీర్చుకునే వరకు మంగళసూత్రాన్ని తీయను అని ప్రతిజ్ఞ చేసిన ఆమె ఆ కలను నెరవేర్చుకుంది. బెయిల్ పై విడుదలైన నిందితులు సిద్ధారుద, జగదీష్, అన్నప్పలు పట్టన్ సమీపంలోని ఓ దాబాలో ఉన్నట్లు తెలుసుకున్న భాగ్యశ్రీ తన బంధువులను కలిసి వారిపై దాడికి దిగారు. ఈ దాడిలో సిద్ధారుద, జగదీష్ ప్రాణాలు కోల్పోయారు. కానీ చీకట్లో తప్పుగా గుర్తించి అన్నప్ప స్థానంలో ఉన్న మరో వ్యక్తిని హత్య చేశారు. ఈ సంఘటనపై స్పందించిన పోలీసులు పాత కక్షల నేపథ్యంలో హత్యలు జరిగినట్లు నిర్ధారించారు. మొత్తం పది మందిని అరెస్ట్ చేశారు. అరెస్టులో ప్రధాన నిందితురాలిగా భాగ్యశ్రీతో పాటు నలుగురు యువకులు, మరికొంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈ సంఘటన ప్రతిజ్ఞ, ప్రేమ, ప్రతీకారం అన్న మూడు భావాల మేవలింపు కావడమే కాదు, న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని కోల్పోయిన ఓ మహిళ ఎంత దూరం వెళ్ళగలదో తెలిపే ఉదాహరణగా నిలిచింది ఈ ఘటన.